న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి ప్రజల నుండి స్పందన ఎలా ఉంది సార్?
అనూహ్యమైన స్పందన, ఊహించని స్పందన. అసలు ఒక సొంత కుటుంబ సభ్యుడిని ఆదరించినట్టుగా ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఆదరణ, ఈ మమకారం, ఈ వాత్సల్యం అసలు నేను ఊహించలేదు, మా కుటుంబం ఊహించలేదు. ఇవాళ ప్రజలు హక్కును చేర్చుకుంటున్నారు, ఆశీస్సులు అందిస్తున్నారు, ముందుకు వెళ్ళమని ప్రోత్సహిస్తున్నారు. అద్భుతమైన నీరాజనాలు పడుతూ ఉన్నారు. ఈ విధమైన స్పందన అసలు మా ప్రజల నుంచి ఊహించలేదు. మరి ఇది నిజంగా పూర్వజన్మ సుకృతం. మా తండ్రి గారు చేసిన సేవ, ఆయన ప్రజలకు అందించిన సంక్షేమం, అభివృద్ధి, వారు ప్రజల మనసుల్లో గుండెల్లో ఉన్నారనడానికి ఇది ఒక అత్యద్భుతమైన తార్కాణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.